Awesome awesome. ఎప్పుడు ఒక సింగర్గా స్టేజ్ మీదకి వచ్చి నాలుగు ముక్కలు మాట్లాడే అవకాశం లేక నాలుగు లైన్లు పాడి వెళ్ళిపోయా నేను. ఇవాళ ఫస్ట్ టైం ఒక యాక్టర్గా నేను నన్ను నేను ఆవిష్కరించుకోవడానికి ఒక అవకాశం దొరికింది. Thanks to the entire team of Anaganaga Oka Raju. Thank you Mari, thank you and choose பண்ணதுக்கு ரொம்ப ரொம்ப thanks. Thank you Chinmayi, the creative director of this film. And thank you Naveen garu, thank you Meenakshi. Uh, We never got to work together, but you look lovely on screen. And uh, yeah, the entire team of Anaganaga Oka Raju. అబ్బో చాలా టెన్షన్గా ఉంది ఇది, <laughs> అంత ఈజీ ఏం కాదు <laughs> నేను అనుకున్నంత. Uh, పాట యాక్చువల్గా ఇక్కడ సింగర్స్ ఇద్దరు ఉన్నారు, ఒక్కళ్ళు కాదు.
నన్నేనా? ఓ my God, నేను కాదా?
అక్క నువ్వు కూడా పాడతావు, మన ఇద్దరం పాట పాడాం గుర్తుందా?
అవును, ఇప్పుడు ఎందుకులే కానీ ఇప్పుడు ఇంతకీ చెప్పు,
వద్దులే, తవ్వకాల్లో బయటపడద్దు. ఇక్కడ ఒక మేల్ సింగర్ కూడా ఉన్నారు,
మేలైన సింగరా మేల్ సింగరా?
సెకండ్ది కరెక్ట్.
మేలైన singer mister Naveen Polisetty.
So ఇప్పటిదాకా విన్నాం కదా భీమవరం బాల్ మాది, నవీన్ గారు పాడిన పాటే.
ఎస్.
సో అండ్ ఈ మూవీలో టూ సాంగ్స్ పాడాను. ఒక సాంగ్లో కొంచెం తక్కువ వినిపిస్తాను, ఒక సాంగ్లో ఎక్కువ వినిపిస్తాను. అది ఇవాళ రిలీజ్ అవుతోంది. సో మీ అందరూ ఈ సాంగ్ విని బాగా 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 ఎంజాయ్ చేసి సంక్రాంతి మొత్తం ఇప్పుడు రిలీజ్ అవబోయే థర్డ్ సాంగ్ ప్లే చేసి చేసి రివైండ్ చేసి మళ్ళీ రీప్లే చేసి రమ్యకృష్ణ గారి లాగా అది రీప్లేలో పెడుతూనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతకు మించి I don't want to waste your time.
ఏ లేదు లేదు లేదు, ఒక్కసారి ఒక లైన్ పాడు, ఒక లైన్. నేను ఇలా అడగాలనే కదా నువ్వు అలా చేస్తున్నావు. ఇట్రా, ఏది పాడతావు? భీమవరం బాలమ్మ పాడాలంటే you want co singer?
అవును,
Excuse me, male అయిన singer, male singer, co singer Naveen Polisetty గారికి put your hands together for our singer Naveen please.
సింగిస్తారా? పాట మ్యూజిక్ ఉందా మన దగ్గర?
స్కేల్ ఏ స్కేల్లో గుర్తుందా అండి?
వేయింగ్ స్కేల్ మీద పాడతాను నేను జనరల్.
నిగ నిగ నిగా.
దగ దగ దగ. మ్యూజిక్ ఉందా మన దగ్గర వితౌట్ వోకల్స్?
ఆయన మ్యూజిక్ లేకుండా పాడలేరు, దయచేసి మ్యూజిక్ ప్లే చేయండి.
కనీసం మ్యూజిక్ ఉంటే లిప్ సింక్ అన్నా చేసుకోవచ్చని.
అలాంటి సీక్రెట్స్ చెప్పకూడదండి, సింగర్ సీక్రెట్స్ చెప్పకండి, మేము లిప్ సింక్ చేయము.
మీ సింగర్ సీక్రెట్ సీక్రెట్స్ అన్నీ చెప్పేస్తున్నాను నేను. మీకు లైన్స్ గుర్తున్నాయా? ఒక రెండు లైన్స్ పాడతాను, మీరు ఫీమేల్ వోకల్స్ అందుకోండి.
పాడతాను, ఆ సినిమా గురించి చెప్తాను. ఓకే,
యాక్చువల్లీ సమీరా గారు మా సినిమాలో చాలామంది తెలీదు, ఇన్స్టాగ్రామ్లో ఆవిడ మినిమం ఫైవ్ మిలియన్ కంటే తక్కువ రీల్స్ చేయరు అసలు. సో చాలా చాలా సోషల్ మీడియాలో చాలా ఫేమస్. అలాంటిది ఆవిడ టాలెంట్స్ చూసి మేము ఈ సినిమాలో ఎలా అయినా సమీరా గారిని పెట్టాలని చెప్పేసి మా సినిమాలో పాత్ర కూడా చేశారు. అండ్ మా సినిమాలో కొన్ని సీన్స్ కూడా చూశారు. చెప్పండి ఎలా ఉంది సినిమా? మళ్ళీ నేను చెప్తే నా సినిమా గురించి చెప్పినట్టు ఉంటుంది.
చెప్పే చెప్పే స్టోరీ చెప్పే, క్లైమాక్స్ చెప్పే, ఇంటర్వెల్ చెప్పే.
నేను స్టోరీ స్టార్ట్ చేయనా అండి చెప్పడం? నరేషన్ నుంచి వద్దా?
స్టోరీ నరేషన్ కాదు,
ఓకే, నేను చాలా సీన్స్ చూసానండి మూవీలో, ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. And what an energy, what a fun అనమాట. నేను యాక్చువల్గా ఓకే రీల్స్లో వేసిందే కదా కెమెరా ముందు ఊదేద్దాం అనుకున్నాను. వెళ్ళి చూస్తే నాకు ఈయన యాక్టింగ్ స్కిల్స్ చూస్తే ఓకే నవీన్ గారు, ఫర్ your kind information, ఈ మూవీ తర్వాత షూటింగ్ తర్వాత నేను యాక్టింగ్ క్లాసెస్ జాయిన్ అయ్యాను. నా మీద నాకు అంత నమ్మకం పోయి నేను అసలు యాక్టర్నే కాదేమో అన్న ఒక డౌట్ వచ్చింది. అంత బాగా యాక్ట్ చేశారు ప్రతి ఒక్కళ్ళు. So I'm very very glad to be a part. ఈ సంక్రాంతికి ఈ మూవీ కనుక మీరు మిస్ అయితే మొత్తం సంక్రాంతి మిస్ అయినట్టే, అంత అద్భుతంగా ఉంది cinema. So everybody please go to the theatres, take your family along with you. మీరందరూ కుటుంబ సమేతంగా చూసి పొట్ట చెక్కలయ్యేటట్టు నవ్వుకుని, ఈ జనరేషన్ వాళ్ళైతే ఇంకా షర్ట్లు చింపుకునేంత కామెడీ ఉంది. అండ్ ఎస్పెషలీ కొన్ని సీన్స్ అయితే స్పేర్గా ఇంకొక షర్ట్ తెచ్చుకోవాలేమో మీరు, అంత కామెడీ ఉంది. Thank you so much and please watch the movie in theatres. Okay.
Wow, super. కొత్త బట్టలు తీసుకొని వెళ్ళాలన్నమాట, అర్థమైంది.